ప్రజలకు ముఖ్య గమనిక, ప్రతి ఒక్కరూ ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, ముఖ్యమైన అప్డేట్ అనమాట. ఆరోగ్య బీమా క్లెయిమ్ చిక్కులకు చెక్, త్వరలో ప్రభుత్వం కొత్త పోర్టల్. ఆరోగ్య బీమా క్లెయిమ్ సెటిల్మెంట్ మరింత వేగవంతం చేసేందుకు కేంద్రం సిద్ధమైంది. ఇందులో జరుగుతున్న జాప్యాన్ని తగ్గించేందుకు కొత్త పోర్టల్కు శ్రీకారం చుట్టనుంది. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ నేషనల్ క్లెయిమ్ ఎక్స్చేంజ్ పోర్టల్ను త్వరలో ప్రారంభిస్తున్నట్లు తెలుస్తుంది. బీమా కంపెనీలు, ఆసుపత్రులు, పాలసీదారులకు మధ్య ఇది ఉమ్మడి వేదికగా ఉంటుందన్నమాట. బీమా రంగంలోనే ఇది ఒక కీలక మలుపుగా మారబోతుంది. నేషనల్ డిజిటల్ health మిషన్ కింద ప్రభుత్వం చేపట్టిన ప్రయత్నంలో భాగంగా కొత్త పోర్టల్ను తీసుకురానున్నారు. దీంతో ఆరోగ్య బీమా క్లెయిమ్ల ప్రక్రియ మరింత సులభతరం కానున్నాయి. రానున్న రెండు లేదా మూడు నెలల్లో దేశమంతటా కూడా ఈ పోర్టల్ సేవలు అందుబాటులోకి అయితే రానున్నట్లు సమాచారం. దీనికోసం ప్రభుత్వం ఇప్పటికే యాభై బీమా కంపెనీలు, రెండు వందల యాభై ఆసుపత్రులను అనుసంధానించింది. క్రమంగా మరిన్ని ఆసుపత్రులు, బీమా ప్రొవైడర్లను కూడా అందులోకి అయితే తీసుకురాబోతున్నట్లు అయితే తెలుస్తుందన్నమాట. ఇప్పటికే Tata A I G general insurance, Paramount T P A, అదేవిధంగా బజాజ్ అలయన్స్ ఇన్సూరెన్స్ కంపెనీ వంటి అనేక ప్రముఖ కంపెనీలు పోర్టల్లో అనుసంధానం పూర్తి చేశాయి. ప్రస్తుతం దేశంలో ఆరోగ్య బీమా క్లెయిమ్లు సెటిల్మెంట్ ప్రక్రియ ప్రధానంగా మాన్యువల్ విధానంపై ఆధారపడి అయితే ఉంది. దీంతో జాప్యం జరుగుతుంది. ఈ సమస్యకు చెక్ చెక్ పెట్టేందుకే కేంద్రం ఈ కొత్త పోర్టల్ని అయితే తీసుకురాబోతుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఏదైతే ఇన్సూరెన్స్ అయితే తీసుకుంటారో health insurance వీటన్నిటికి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. ఇది కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.